మన గుండాల మండలంలో ఉన్నటువంటి సుద్దాల గ్రామంలో యాదగిరిరెడ్డి గారు వారి జన్మస్థలం. ఇక్కడి నుంచి ఉమ్మడి నల్లగొండ జిల్లా నుంచి రామన్నపేట నియోజకవర్గం నుంచి మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసి వారు ఇప్పటికి జరిగిపోయి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంటా ఉన్నాం. నాలుగో జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించి వారి యొక్క ఉన్న స్థానానికి గుర్తించి అందరం కూడా ఈ ఒక్క దగ్గరనే కాకుండా ఉమ్మడి నల్లగొండ జిల్లా మొత్తంలో కూడా వారికి ఇవాళ నివాళులు జరుగుతూ ఉంది మండల కేంద్రాల్లో. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడ ఇది ఒక గద్దె కట్టించాం. దీనికి ఈ కొద్ది రోజులలో వారి స్థూపం కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ అవుతూ ఉంది. దాని ఏర్పాట్లలో ఉన్నాం. అలాగే ఉన్నటువంటి యాదగిరిరెడ్డి గారికి అతి సన్నిహితులైనటువంటి ఈ గ్రామ వాసులైనటువంటి గడ్డమీద పాండ్ర గారు, యావగాని గోపాలు, ఉన్నటువంటి మండల కార్యదర్శి అనంత రామచంద్రయ్య, మీరా లైలయ్య గారు, ఇక్కడ గ్రామ శాఖ కార్యదర్శి సత్యనారాయణ, వీళ్ళందరూ కూడా వీళ్ళ నివాళులు జరిగింది కనుక వారి యొక్క నివాళులకు జోహర్లు అర్పిస్తూ ముగిస్తుంది.
మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు గుర్రం యాదగిరిరెడ్డి గారు నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు నల్లగొండ జిల్లా వ్యాప్తంగా కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ వారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. వారు తెలంగాణ సాయుధ పోరాటంలో పిల్లగాడిగా ఉండి, యువకుడిగా ఉండి ఉద్యమాలలో పాల్గొని, దళాలలో వెళ్ళి అనేక ఉద్యమాలలో పాల్గొని అనేక త్యాగాలు చేస్తూ కమ్యూనిస్ట్ పార్టీలో అంచెలంచెలు ఎదుగుతూ, అదేవిధంగా రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా, రాష్ట్రంలో రైతు సంఘ ఉపాధ్యక్షుడిగా, స్టేట్ నేషనల్ కార్యవర్గ సభ్యుడిగా అనేక బాధ్యతలు నిర్వహిస్తూ రామన్నపేట నియోజకవర్గానికి మూడు టర్ములు శాసనసభ్యుడిగా బాధ్యతలు నిర్వహించినటువంటి గొప్ప వ్యక్తి. చాలా అలాంటి వ్యక్తి మన మన ముందు లేకపోవడం మనకు చాలా నష్టకరమైనటువంటి విషయం ఉద్యమాలకు, మన ప్రాంతానికి. కాబట్టి యాదగిరి గారి ఆశయాలను మర్చిపోకుండా మన గ్రామ ప్రజలం కానీ, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నల్లగొండ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మూడు జిల్లాల పార్టీ కార్యకర్తలు కానీ, నాయకత్వం కానీ వారి దృష్టిలో ఉంచుకొని వారికి గుర్తింపుగా ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తూ ప్రజలకు తెలియపరచడానికి మనం అంతా కూడా బాధ్యత వహించాలని, పార్టీ రహితంగా కూడా వారి కార్యక్రమాలను మనం చేసుకోవచ్చు. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి తెలంగాణ సాయుధ పోరాటంలో మరి ఎంతో పోరాటాలు చేసి ఆనాడు కోరియర్గా హైదరాబాద్ ప్రాంతంలో ఉండి దళ నాయకుడిగా ఉండి, దళ కమాండర్గా ఉండి అనేక త్యాగాలు చేసిన.